నమస్తే, welcome to P M R T V. నేను మీ సంపత్. గత కొంతకాలంగా praveen pagadala, అజయ్ బాబుల గురించి తెలంగాణ అటు ఆంధ్రలో సంచలనం రేపుతున్న ఘటన మనందరికీ తెలిసిందే. దాని మీద కొన్ని అనుమానాలు రేకెత్తుతున్న తరుణంలో ప్రజలకు కొన్ని కొన్ని విషయాల మీద అవగాహన కల్పించడానికి మనతో పాటు W C C president Raghumudri Peter Naidu and human rights social justice Alexander Joel మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఒకటి స్ట్రేట్ క్వశ్చన్, మతం ఏం చెప్తుంది? మనుషుల్ని మార్చమంటుందా లేకపోతే మనిషి గుణాన్ని మార్చమంటుందా?
క్రైస్తవ మార్గం గురించి మాట్లాడతాను, ఎందుకంటే క్రైస్తవం అనేది మతం కాదని చెప్పి ఎన్నోసార్లు చెప్తా ఉన్నాము. రాజ్యాంగంలో మనం ఎప్పుడైనా రాసేటప్పుడు which religion you believe అనే రిలీజియన్ ఆప్షన్ వచ్చినప్పుడు ఆ అక్కడికి మాత్రమే అది మతముగా ఒక క్రైస్తవులు ఎంచుకుంటారు. ఫస్ట్ నెంబర్ వన్ అది. రెండోది చూస్తే క్రైస్తవం అనేది ఒక మార్గం. ఏ మార్గం రా అంటే చీకటిలో నుంచి వెలుగులోకి నడిచే మార్గము, మంచి మార్గంలో నడిచేది అని చెప్పి క్రైస్తవులుగా జనాలు చెప్తా ఉంటారు. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి మతము ఒకవేళ క్రైస్తవం మతం అని చెప్పుకో జనరల్గా ఆలోచన చేస్తే క్రైస్తవం ఏం నేర్పుతా ఉందిరా అంటే మానవత్వముతో వర్ధిల్లాలి, మంచిగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి. మూడోది మనం చూస్తే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని చెప్పి బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉంది.
ఓకే.
ఇప్పుడు మేము నిన్ను వలె నీ పొరుగు వారిని అన్నప్పుడు మమ్మల్ని మేము ఎట్లయితే ప్రేమించుకొని ఉన్నామో, మేము చీకట్లో ఉన్నాము, తాగుబోతులుగా ఉన్నాము, వ్యభిచారులుగా ఉన్నాము, దొంగలుగా ఉన్నాము, పాడైపోయి ఉన్నాము, ఇది ఏ దేవుడైనా కూడా అని చెప్పి అంటాను నేను. ఇప్పుడు హైందవ ధర్మంలో కూడా బ్రహ్మదేవుడు కానీ, రాములు వారు కానీ, విష్ణువారు కానీ, విత్ రెస్పెక్ట్ I'm talking, ఏ దేవుడైనా తాగమని చెప్పిండా?
ఓకే.
ఏ దేవుడైనా దొంగతనం చేయమని చెప్పన్నాడా? సీతమ్మ వారు ఉన్నారు. సీతమ్మ వారు ఎక్కడైనా చెప్పారా నాకు ఒక్క డ్యూ పెట్టండి రామాయణంలోకి వెళ్ళి కానీ, లేకుంటే వేదాల్లోకి వెళ్ళి కానీ, శివ శివదేవుల్లో నుంచి కానీ, తాగమని కానీ, పొడవమని కానీ, చంపమని కానీ. అందుకే నేనేమంటానంటే ఏ మతము కానీ ఏ దేవుడు కూడా మనుషుల్ని చంపుకోండి, మనుషుల్ని పొడుచుకోండి అని చెప్పి ఎక్కడ చెప్పరండి.
ఓకే.
ఎస్పెషల్లీ క్రైస్తవ్యంలో మేము నోరెత్తి గలమెత్తి చెప్పేది ఏంటంటే క్రైస్తవ్యంలో ఎక్కువగా మంచి కోసం మాట్లాడుతూ ఉంటుంది. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమని చెప్పి అంటాడు. అందుకే మేము క్రైస్తవులుగా గలమెత్తి నోరు తెరిచి బయటకు వచ్చి క్రైస్తవం కోసం గొప్పగా చెప్తా ఉంటాం, ప్రేమించు.
నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమని.
ఎస్, యా,
ఓకే, ఇదే బైబుల్లో మనుషులని రాళ్లతో కొట్టి చంపమని ఎక్కడైనా ఉన్నదా?
అది ధర్మశాస్త్ర ప్రకారంగా. అందుకే నేను బైబిల్ గురించి మాట్లాడేటప్పుడు అనేక సార్లు ఈ విషయాన్ని నేను ఏం చెప్పానంటే, బైబిల్ అనేది దైవ గ్రంథం, అది దేవుని చేత ఆత్మ ప్రేరేపణతో లిఖించబడ్డ గ్రంథము. ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది బైబిల్ గ్రంథం మాత్రమే, ఒక్క బైబిల్ మాత్రమే.
ఓన్లీ బైబుల్. What about that Bhagavad Gita, Ramayana?
ఇక వాళ్ళు చెప్పాలి. అందుకే అంటా ఉన్నాను. ఇప్పుడు ఏమైపోతా ఉందంటే, ఇప్పుడు ఇట్లా ఇలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు నా దగ్గర ఆన్సర్ లేదని కాదు, సబ్జెక్ట్ చాలా ఉంది.
ఉమ్.
ఇప్పుడు మాట్లాడేటప్పుడు కొంతమంది సెన్సిటివ్ హార్ట్, సెన్సిటివ్ మైండ్ గల వాళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్.
నేను వాస్తవాలే మాట్లాడతా. ఇప్పుడు praveen pagadala గారు ఎక్కడైనా దూషించారా, ఎక్కడైనా తిట్టారా, హేళన చేశారా అంటే ఎక్కడ లేదు.
ఓకే. ఉమ్. ఉమ్.
Even about the Quran, even about the Bhagavad Gita, even about the Ramayanam, ఆయన క్లారిటీగా లేఖనాలు తీసి చూపెడుతూ ఆధారాలతో సహా మాట్లాడాడు.
um. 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 ఉమ్. ఉమ్.
ఎక్కడ కూడా దూషించినట్టు లేదు, ఆధారాలు చూపెడుతూ.
ఉమ్.
మళ్ళీ అలాంటి వ్యక్తి గొంతును ఎందుకు నొక్కేశారు అని అంటే కొంతమంది తీసుకోకలేక, కొంతమంది దాన్ని సెన్సిటివ్గా ఉండి తీసుకోలేకనో, లేకుంటే ఆ వాస్తవం గ్రహించి మా ఒక మనుగడకి ఎక్కడైతే ప్రాబ్లం ఏర్పడతా ఉంది, ఇళ్ళకి వెళ్ళిపోతా ఉన్నారు, ఇది ఖాళీ అయిపోతుంది, రకరకాల ఆలోచనలకు వెళ్ళిపోయి సరే ఇప్పుడు అది యాక్సిడెంటా హత్య అనే రెండు కోణాలు పక్కన పెడితే ఒక గొంతు అయితే మూసుకుపోయింది అనేది మనకు కనబడతాం.
ఎవరా కొంతమంది? ఉమ్. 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 ఉమ్.
అందుకే నేనేమంటానంటే ఇలాంటి సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు వా ఈ క్వశ్చన్ వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు జవాబిస్తే, వాళ్ళు అనగా దానిలో ఉన్న పెద్దలు, పూజారులు కానీ, పండితులు కానీ, ఆ ఇంకెవరైతే పెద్ద పెద్దవారు దానిలో ఉన్నారు, స్వామీజీలు కానీ, ఇలాంటి వాళ్ళ ధర్మాన్ని గురించి వారు చెప్పగలిగితే అవతల వారు అంత పెద్ద సెన్సిటివ్.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు అలా చెప్పినా కూడా ఏమైపోతా ఉందంటే, మొన్న శర్మ గారు ఉన్నారు, శర్మ గారు ఒక శర్మ గారు వచ్చి ట్రీ మీడియాలో అద్భుతంగా మాట్లాడాడు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు నేను ఎలా అయితే చెప్తా ఉన్నానో, కలిసి ఉంటే కలదురా సుఖం అన్నట్టుగా సర్వమాల మానవులందరం కూడా ఒక దేవుని నుంచి, అది ఒక దేవుని పేరు నువ్వు హిందీలో చెప్తావు, ఒక దేవుని పేరు నేను ఇంగ్లీష్లో అంటాను, ఒక దేవుని పేరు నువ్వు తెలుగులో అచ్చమైన తెలుగులో చెప్తావు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అది బ్రహ్మ అయి ఉండొచ్చు సృష్టికర్త నీ భాషలో, నా భాషలో యేసుప్రభు అయి ఉండొచ్చు, నీ భాషలో అల్లా అయి ఉండొచ్చు, కానీ దేవుడు కాన్సెప్ట్ ఎవర్రా అంటే there is supernatural power అని చెప్పి అంటాం.
ఓకే.
సేర పేర్లు అనేకమైన ఉండొచ్చు.
ఉమ్.
ఏమన్నా ఇప్పుడు ఆ పేర్ల గురించి మనం ఆలోచన చేస్తే వీళ్ళందరూ ఎవర్రా అంటే మనుషులు, దేవుని చేత సృష్టించబడ్డ వ్యక్తులే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ సబ్జెక్ట్ మనం ఆలోచన చేసుకుంటే శర్మ గారు అద్భుతంగా ఏం చెప్పారంటే, మనమందరం కలిసిమెలిసి ఉండాలి.
ఉమ్.
రాధా మనోహర్ దాస్ ఎవరండి అలా మాట్లాడడానికి, ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు అనే కోణంలో ఆయన న్యూట్రల్గా జనరల్గా పబ్లిక్ అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి సస్యశ్యామలుగా ఉండడానికి, గొడవలు గందరగోళాలు ఉండొద్దని చెప్పి ఆయన ఒక చక్కటి సబ్జెక్ట్ మాట్లాడితే, నేను అందుకన్నాను వాళ్ళ మతం గురించి ఆ పెద్దలు మాట్లాడితే బాగుంటుందంటే, ఇప్పుడు అందులో కూడా ఏమైపోయిందంటే ఆ శర్మాజీ గారు మాట్లాడేసరికి ఆయన మాట్లాడిన తప్పేముంది, రాధా మనోహర్ దాస్ గారు మీరు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు, గొర్రెలు అని చెప్పి ఎందుకు అంటున్నారు, వాళ్ళు దేవుని ఎందుకు దూషిస్తున్నారు అని చెప్పి ఆయన మాట్లాడితే ఆ వ్యక్తికి కూడా ఫోన్ చేసి ఆ వ్యక్తి కూడా ఫోన్ చేసి నా మీద ఇరవై కేసులు ఉన్నాయి బిడ్డ జాగ్రత్త, నీ ఇంటి మీదకి నా సైన్యాన్ని వేసుకొని వస్తా, ఇదేమైనా పెద్ద ఫరో సైన్యం వేసుకొని దిగడానికి అక్కడ సైన్యాన్ని వేసుకొని వస్తా అని చెప్పి ఫోన్ కాల్ వైరల్ అయ్యి రికార్డింగ్ మొత్తం సోషల్ మీడియా చక్కర్లు కొడతా ఉంటే, ఏ పోలీసు వ్యక్తులు కూడా ఈ విషయంలో మాట్లాడలే బెదిరిస్తా ఉంటే, అదే ఇప్పుడు సోషల్ మీడియాలో గలమెత్తి మాట్లాడుతుంటే, ప్రవీణ్ అన్న విషయంలో మాట్లాడుతూ ఉంటే లోపల తీసుకెళ్ళి లోపల నూకుతా ఉన్నారు రిమాండ్ చేసి ఏడు రోజులు.
ఉమ్. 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 ఉమ్.
ఇలాంటి వ్యక్తులు బరాబర్ బయటకు ఫోన్ చేసి ఇరవై కేసులు ఉన్నాయంటే నువ్వు పీడీ యాక్ట్ ఎందుకు పెడతలేవు, ఈరోజు రౌడీ షీటర్ ఎందుకు ఓపెన్ చేస్తలేవు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
ఓకే.
సో మీ ప్రశ్నకు నేనేమంటానంటే బహుశా నేను ఆన్సర్ ఇచ్చే పొజిషన్లో ఉన్నా కూడా ఆన్సర్ నేను ఇచ్చుడు బట్టి సెన్సిటివ్ వ్యక్తులు కానీ లేక తీసుకోలేని వ్యక్తులు ఉండడు బట్టి మత ఘర్షణలు కానీ రెండో రకంగా ఇంకా వేరేగా వెళ్తుంది. కాబట్టి నేనేమంటే నా నా పుస్తకం కోసం, ఎందుకంటే ఇప్పుడు మేము ఒక మేమంతా కలిసి ఒక సబ్జెక్ట్కి ఈ రోజే అభినయ్ దర్శన్ గారు కానీ రకరకాల ఒక సబ్జెక్ట్కి ఏమొచ్చా అంటే ఒక అగ్రిమెంట్కి వద్దాం. ఇప్పుడు అటు నుంచి మాట్లాడే కరుణాకర్ సుగుణ లాంటి వారు కానీ ఇంకా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి, ఇటువైపు చర్చలు జరుగుతూ will come will fix a date. మనం అంతా ఒక దగ్గర కూర్చో ఒక చర్చ పెట్టుకొని నీ గురించి నీవు, నా గురించి నేను మాట్లాడుకొని ఇలాంటి ఘర్షణలు గొడవలు కాకుండా రెండు తెలుగు రాష్ట్రాలు సస్యశ్యామలంగా ఉండడానికి మనం ఒక మైల్ స్టోన్ వేద్దాం, పునాది రాయని చెప్పి ఈరోజు అనుకున్నాం.
Okay.
So we came to an agreement. So agreement లో నేనేమంటానంటే మళ్ళీ నేనే నోరు జారి ఇప్పుడు ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళిపోయాను అనుకోండి, సబ్జెక్ట్ లేక కదా, సబ్జెక్ట్లోకి వెళ్తే మళ్ళీ నేను రూల్స్ బ్రేక్ చేసిన అయితే మళ్ళీ నేను కౌంటర్ కొట్టుడు బట్టి అవతల కౌంటర్. సో నేనేమంటానంటే నా బైబిల్ గురించి నన్ను ప్రశ్నలు అడుగు నేను చెప్తాను అంట. సో నా బైబిల్ చెప్తున్న విషయం ఏంటంటే నిన్ను వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించు.
ఓకే.
సో నా పొరుగువాడిని నేను ప్రేమిస్తా ఉన్నాను కాబట్టి నా బైబిల్ తెలియజేసింది ఏంటంటే ఇలాగా ఉండును బట్టి నువ్వు నరకానికి వెళ్తావు రా బై. సో అందుకోసమే నేను సువార్త చెప్తా ఉన్నాను.
ఓకే.
తాగకన్నా, వ్యభిచారం చేయకన్నా, దోపిడీ చేయకన్నా, దొంగతనం చేయకన్నా, నిందలు చేయకన్నా, అబద్ధాలు ఆడకన్నా, దోచుకోకన్నా, దీనిలో తప్పుందా అనాయమని చెప్పుల్లో? ఈ మాటలు ఎవరు చెప్పారు అంటే యేసు ప్రభు చెప్పాడని చెప్తారు. ఇదే సువార్త. దానికి ఎంత ఎందుకంత భయపడిపోతా ఉన్నారని అడుగుతా ఉన్నా. నిన్న మన క్రైస్తవులు సుమారు ఒక డెబ్బై మంది పాస్టర్లు పోతా ఉంటే ఇద్దరే ఇద్దరు వచ్చారు అన్న. డెబ్బై మంది ఉన్నారు, ఇద్దరే ఇద్దరు వచ్చారు. వచ్చి పాంప్లెట్లు లాక్కుంటున్నారు, బైబిల్ లాక్కుంటున్నారు, గల్లలు పట్టుకొని గుళ్ళు లాగుతున్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, పోలీస్ పర్మిషన్ ఉంది. ఇప్పుడు తిరుగుబాటు చేయాలంటే ఎంతసేపు మీరు చెప్పండి.
ఓకే.
నీ మతం ఏం నేర్పించిందని అడుగుతా ఉన్నా నేను. ఇలాగే దాడి చేయమని చెప్పా? అరే నువ్వు భగవద్గీత ఇయ్యలేవా? నువ్వు మంచి చెప్పలేవా? నా దేవుడు రాములు వారు నాకు ఇది నేర్పించారయ్యా, నువ్వు నా మన ధర్మంలోకి రా, దారి తప్పి నువ్వు క్రైస్తవంలోకి వెళ్ళిపోయావు, మన ధర్మంలో ఇది ఉందని చెప్పి నువ్వు ఎందుకు నేర్పించలేకపోతా ఉన్నావు? నువ్వు ఎందుకు దాడికి తిరుగుతా ఉన్నావు?
అంటే
మానవత్వం విలువలతో కూడిన మతం ఏదనేది ప్రజలకు అర్థమవుతా ఉందని చెప్పాను.
వాళ్ళందరూ బాగానే ఉంటారు, మాకేం నేర్పించేదా అంటారు ఇవన్నీ.
అంటే
ఇప్పుడు తాగద్దు, తినద్దు, మా సొంత అంటే మా స్వేచ్ఛను మీరేంది హరించేదని కాడికి తీసుకొస్తారు.
అంటే ఇప్పుడు బైబిల్ గ్రంథంలో చెప్పే కొన్ని విషయాలు లోతుగా ఉన్నాయన్న. ఈ తాగుడు అనే సబ్జెక్ట్ ఒకటే కాదు, క్రైస్తవ్యానికి ఇంటర్నల్గా ఏంటంటే మనిషి అనేవాడు పుట్టుట గిట్టుట కోసమే అని చెప్పి క్లియర్గా కనబడతాడు. చనిపోయిన తర్వాత మనిషి యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది అన్న కాన్సెప్ట్.
ఓకే.
సో ఈ కాన్సెప్ట్లో క్రైస్తవులు ఏం చెప్తా ఉంటారంటే ఇక్కడ ఉన్నన్ని రోజులు నీ ఆత్మకి నువ్వు బ్రతికుంటావు అని చెప్పి నీకేమైనా గ్యారంటీ ఉందా? నీకేమైనా వారంటీ ఉందా? నీకేమైనా బాండ్ ఉందా? వంద సంవత్సరాలు బతుకుతా అని చెప్పి ఎవరికి తెలియదు కదా.
ఓకే.
అంతలో కనబడి అంతలో మాయమై నీటి బుడగ లాంటిదిరా నీ జీవితము, ఆవిరి లాంటిది అని చెప్పి బైబిల్ గ్రంథం చెప్తారు. ఈరోజు రాత్రి ఉంటారు, రేపు పొద్దున ఉంటావో లేవో కూడా చెప్పలేము మనం.
సో ఇలాంటి పరిస్థితుల్లో రేపన్నా నీ శరీరాన్ని ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత నీ ఆత్మకంటూ రెండే గృహాలు ఉన్నాయి. బైబిల్ చెప్తా ఉంది, ఖురాన్ చెప్తా ఉంది, భగవద్గీత కూడా అది చెప్తా ఉంది. మన భాషలో చూస్తుంటే స్వర్గం అంటాము, అదే భాషలో మనం చూస్తుంటే నరకం అంటాము. బైబిల్ భాషలో చూస్తుంటే ఇంగ్లీష్లో అది హెవెన్ అంటాము, ఇంగ్లీష్లో హెల్ అంటాము. అదే మన ఇక్కడికి పోతే జన్నత్ అంటారు, దాన్ని మళ్ళీ నరకం అని చెప్పి వాళ్ళు హిందీలో అంటారు. ఏమి లేదు combination, combination is same but language is different అని చెప్పి అంటారు.
Okay
ఏ మతమైన మూడు మతాలు బేస్ మనం చేసుకుంటే స్వర్గము నరకం అని చెప్పి అంటాను. ఈ ఆత్మ పోయినప్పుడు ఎక్కడికి పోద్ది అంటాను నేను.
okay
ఇప్పుడు హిందూ ధర్మంలో కూడా మనం చూస్తే పుణ్యకార్యాలు చేసుకుంటేనే కదా నీకు స్వర్గం అంటా ఉన్నాను, అవునా కదా అన్న? పుణ్యకార్యాల కోసం కదా అన్నదానాలు చేస్తారు, రక్తదానాలు చేస్తారు, భూదానాలు చేస్తారు, డబ్బు దానాలు చేస్తారు, వస్త్రదానాలు చేస్తారు, ఇంకా ఎన్నో దానాలు చేస్తూ ఉంటారు. దానాలు లేవా? సాక్రిఫైస్లు చేస్తూ ఉంటారు. కోడిల్ని కానీ గొ గొర్రెల్ని కానీ మేకల్ని కానీ బలులు ఇస్తూ ఉంటారు. దానికి ఇంకా పాతకాలంలోకి కొద్దిగా లోతుకు పోతే మనుషుల్ని బలిచ్చిన రోజులు లేవా అంటాను నేను. మళ్ళీ ఇంకా కొద్దిగా లోతుకు పోతే పాతకాలం పోతే ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగింది, జ్ఞానం పెరిగింది, ఐడియాలజీ స్టడీస్ పెరిగిపోతా ఉన్నాయి, చేంజ్ అవుతా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు తగ్గిపోయాయి. కానీ పాత రోజుల్లోకి పోతా ఉంటే పసిపిల్లల్ని బలిచ్చిన రోజులు లేవా అని చెప్పి అంటాను నేను.
ఓకే సో ఇక టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఎస్,
నేను ఒకటి స్ట్రేట్గా ఒకటే క్వశ్చన్ అడుగుతానా, క్రిస్టియానిటీలో యూనిటీ అనేది ఉందా?
యూనిటీ ఉన్నది అన్న, యూనిటీ ఉన్నది. కానీ కొంతమంది వాళ్ళ స్వలాభాల కోసం అనుకోండి, రకరకాల ఏ మతంలో పోయినా మనిషి అనేది అలాగే ఉంటుంది సైకాలజీ.
స్వలాభం కాదు, ఇక్కడ బిజినెస్ కోసమే అంటున్నారు.
బిజినెస్ కోసం అనొచ్చు, ఒప్పుకుంటాను, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏం లేదు. బిజినెస్ల కోసం వాళ్ళ స్వలాభాల కోసము కొంతమంది వాళ్ళ రకాల వాళ్ళ మార్గాల్లో పోతా ఉన్నారు. ఎగ్జాంపుల్ ఇప్పుడు సతీష్ కుమారే ఉన్నారు, మేము కలుపుకొని పోదామంటే ఆయన కలవడే. పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు, వాళ్ళు కలవరే. ఇప్పుడు praveen pagadala గారు చనిపోతే అజయ్ బాబు గారు జైల్లో ఉంటే ఇప్పుడు నాలాంటి చిన్న చిన్న పుట్టుక వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ పాస్టర్లు అంతా ఎక్కడ పోయారని చెప్పి అంటాను నేను.
మీ దాంట్లో మీకే యూనిటీ లేకపోతే మా క్రైస్తవ మతాన్ని ఎట్లా కాపాడదాం అనుకుంటున్నారు?
ఇక దేవుడు చేయాలన్న, మనుషులుగా మన దగ్గర యూనిటీ ఏమి ఉండదు, దేవుడి మీద భారమేగా హండ్రెడ్ పర్సెంట్.
దేవుని మీద భారం మోసుడేనేగా.
ఇప్పుడు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, ఎవరైనా మాట్లాడితే నోర్లు నొక్కేస్తాం, కేసులు పెడతా ఉన్నారు. ఇన్ని రోజులు పోస్ట్ మార్టంకి ముందు పోస్ట్ మార్టం బీసీ ఏడీ అన్నట్టుగా పోస్ట్ మార్టంకి ముందు పోస్ట్ మార్టం తర్వాత సబ్జెక్ట్ కనబడుతూనే ఉంది. టూ డేస్ నుంచి ఎవరైనా సపోర్ట్ చేస్తా ఉన్నాడా? మాట్లాడిన వాళ్ళు కూడా ఇప్పుడు సబ్జెక్టులు మా మారిపోయినాయి, అనుకూలంగా గవర్నమెంట్కి మాట్లాడుతున్నట్టు కనబడుతా ఉంది. కానీ అప్పటిదాకా నోర్లు చింపుకొని గలాలు తెంపుకొని మాట్లాడినోడు ఎవడు కూడా ఇప్పుడు గవర్నమెంట్ చెప్పిందే వాస్తవం అన్నట్టుగా అటువైపుగా కొద్దిగా కార్నర్ సాఫ్ట్ కార్నర్లు మాట్లాడుతున్నట్టు కనబడతా ఉంది.
ఓకే,
కానీ ఎక్కువ మంది చూస్తే వదిలేసుకున్నారు. ఏమంటున్నా, దేవుడు చూసుకుంటాడు, దేవుడు నిన్నే దేవుడి మీద భారం వేసేసి.
దేవుని మీద భారం మోపితే మొత్తం ఇష్యూ అయిపోతుంది.
ఒకవేళ క్రైస్తవులు క్రైస్తవులు ఒకవేళ అనా క్రైస్తవులు ఒకవేళ సిచ్యువేషన్ని చేతిలోకి తీసుకోవాలంటే మొన్న praveen pagadala గారు ఆ ఒక ఫ్యూనరల్ ప్రోగ్రాంలో లక్ష మంది పైన జనాలు వచ్చారన్న, రెండు లక్షల మధ్యలో, లక్ష టు రెండు లక్షల మధ్యలో అంటారు.
నిజంగా దేవుని మీద భారం వేస్తే
ఇప్పుడు అంతమంది ఎక్కడైనా చిన్న బస్ అద్దం కానీ చిన్న బంధు కానీ రోడ్డు మధ్యలో కూర్చొని ధర్నాలు కానీ ఎవడైనా చేసినట్టుగా చూపెట్టారు. ఎంత డిసిప్లిన్ గా పోతా ఉన్నారు.
ఎందుకు చేస్తారు? మీది జరిగేదే శాంతియుతంగా కదా, శాంతిని మీరు నేర్చుకున్న వాళ్ళు.
చేయలేదు, అదే అంటున్నాను, ఎవరు చేయలేదు, ఎవరు చేయలేదు. అంటే డిసిప్లిన్ గా పోయినట్టు కనబడతా ఉంది. ఎక్కడ కూడా గొడవలు గందరగోళాలు ఏం చేసినట్టు. ఎందుకు డిసిప్లిన్? ఎందుకంటే దేవుడే చూసుకుంటాడు సమస్తం.
Okay
దేవుడి మీద ఏం చేస్తాం, దేవుడు చూసుకుంటాడు. ఇప్పుడు రేపన్నాడు బ్రహ్మదేవుడి దగ్గరికి పోయినప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడా నువ్వు అబద్ధం ఆడమని చెప్పి? ఇప్పుడు ఇక్కడ ఉన్న ఉండేటోళ్ళు పై పై చీరలలో కూర్చొని ఉన్నారన్న, సీఎంలు పిఎంలు అయి ఉంటే. ఇప్పుడు బ్రహ్మదేవుడి దగ్గరికి పోయినప్పుడు పై పైకేమో నువ్వు ఎర్రకండ వేసుకో పెద్ద నీ అంత భక్తుడు లేను, నాలాంటి పార్టీ లేదంటాను. నా పార్టీ అంటేనే ఇక మొత్తం ఇక దేవునికి అంకితం అని చెప్పి అంటా ఉంటారు బీజేపీ వాళ్ళు.
ఓకే
ఇప్పుడు అట్లాంటి బీజేపీ వాళ్ళ కోసం ఒక ప్రశ్న అడుగుతున్నా, if you don't mind ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా బీజేపీ వాళ్ళకి.
okay you can అన్న.
రేపన్నాడు బ్రహ్మదేవుని దగ్గరికి పోయినప్పుడు, శివదేవుని దగ్గరికి పోయినప్పుడు, పార్వతీ దేవత అమ్మగారి దగ్గరికి పోయినప్పుడు, సీతమ్మ వారి దగ్గరికి పోయినప్పుడు, సీతమ్మ వారు కానీ రాముల వారు కానీ దేవుళ్ళు I respect with due respect, ఎవరిని కించపరచ పరచట్లేదు. వాళ్ళు అడగరా అని అంటా ఉన్నా పెద్ద పెద్ద నాయకులు. అరే నేను అబద్ధం ఆడమని చెప్పి అన్నానా, నరహత్య చేయమని చెప్పి అన్నానా, నా పేరు వాడుకొని నువ్వు చెడబుట్టావు కదా అని చెప్పి అడగరా రేపు? ఆయనతో జ్ఞానం మర్చిపోయారే. దేవుళ్ళు పేరు చెప్పి హత్య చేయడం ఏంటన్నా, దేవుళ్ళ పేరు పెట్టి కొట్టడం ఏంటన్నా? నేను మొన్న పాస్టర్ని కొడతా ఉంటే కండవాలు వేసుకుని దేవుని పేరు ఉచ్చరిస్తూ జై అంటూ గట్టిగా అరుస్తూ వచ్చి కొడతా ఉన్నారు. దేవుడు చెప్పాడా కొట్టమని చెప్పి? ఆ విధంగా ఎక్కడికి పోతుంది సమాజం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కానీ ఒక మాట ఏంటంటే ఖచ్చితంగా రేపన్నాడు నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మ పైకి పోయినప్పుడు మాత్రము నీ దేవుని ముందు ఖచ్చితంగా నువ్వు నిలబడాల్సిందేగా, నువ్వు నమ్మే నీ దేవుని ముందు.
సో ఇదే బేసిస్లో అంటే గత రెండు మూడు రోజుల కిందటి నుండి మ్యూచువల్ అండర్స్టాండింగ్కి వస్తున్నారు. మీ వీడియోలు మేము డిలీట్ చేయాలి, మా వీడియోలు మీరు డిలీట్ చేయాలి. ఇవి ఏంటిది ఈ అగ్రిమెంట్ ఏంటిది, నిజంగా అవుతుందా?
అంటే అంటే పరిస్థితి ఏంటంటే అన్న, ఇప్పుడు ఆల్రెడీ క్రిస్టియన్ కమ్యూనిటీకి ఏదైతే ఆ దెబ్బ మీద దెబ్బ అనుకోండి, ప్రవీణ్ అన్న అయిపోయారు, ఇప్పుడు ఈయన అజయ్ బాబు గారు అయిపోయారు, దెబ్బ మీద దెబ్బ ఏదైతే పడతా ఉందో అట్లా అని చెప్పి నేను ఏమంటానంటే క్రైస్తవం అనేది మౌనం కాదని చెప్పి అంటాను నేను.
అజయ్ పాస్టర్
ఎందుకంటే ప్రతి మతంలో ఒక పురుగులు ఉంటాయి అన్న, చీడ పురుగులు ఉంటాయి. ఆ ఆ మతంలో చీడ పురుగులు ఉంటాయి, ఈ మతంలో చీడ పురుగులు ఉంటాయి, ఈ మతంలో చీడ పురుగులు ఉంటాయి. క్రైస్తవంలో కూడా అందరూ మంచిగా ఉంటారని చెప్పి లేదే.
ఓకే
ఎంతమంది తాగు తాగుబోతులు నా స్నేహితులు ఎంతమంది ఉన్నారు, నా స్నేహితుల్లోనే ఎంతమంది రౌడీ షీటర్ కేసులు ఉన్న వాళ్ళు ఉన్నారు, పిచ్చ పిచ్చ మర్డర్లు చేసిన వాళ్ళు ఎంతమంది క్రైస్తవంలో కూడా ఉన్నారు, పేపర్లో కూడా వచ్చింది. వాళ్ళకి బైబిల్ అవసరం లేదు, పేరుకాడు క్రిస్టియన్, పేరుకే అని పేరు సో క్రిస్టియన్ పేరు కనబడుతుంది. నేను అందుకంటాను ప్రతి మతంలో పురుగులు ఉంటాయి. ఈ పురుగులకి పురుగు తిరిగింది అనుకో నెత్తిలో, పురుగుకి పురుగు తిరిగింది అనుకో నెత్తిలో, ఏమవుద్ది పరిస్థితి? తిరుగుతున్నాయి కొన్ని పురుగులకి, అవి కంట్రోల్లో పోతా ఉన్నాయి. ఎప్పుడు ఏ పురుగు ఏమనికి తిరుగుతుందో అర్థం కాదన్న. ఆల్రెడీ ఇప్పుడు డ్యామేజ్ జరిగిన దానికి ఇక్కడి నుంచి ఎవడు ఎవడు ఎక్కడ ఉన్నాడు, ఇంతమంది లక్షల మందిలో నాకు ఎవరు పరిచయం, ఎవడు ఏం ప్లానింగ్ చేస్తున్నారో మనకు తెలియదు. క్రైస్తవ మొత్తంలో అందరు బాగుంటారని కూడా నేను చెప్పలేను. అందుకే అంటా ఉన్నాను ప్రతి మతంలో కూడా పురుగులు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ దెబ్బ పడింది, మరొక దెబ్బ మరొక లాస్ ఇంకో మతంలోనో మరొక మా మతంలోనో ఈ కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోతే ఏమొస్తుందన్నా? అందుకోసం నువ్వు వాళ్ళ జోలికి పోకు. నేను అందుకే మీరు అడిగిన ప్రశ్నకు నేను ఆ లైన్ దాటలేదు. ఆ లైన్ దాటి అనవసరంగా మళ్ళీ వద్దు. ఇప్పుడు నేను మాట్లాడదానికి అవతలోడు మాట్లాడి
అంటే ఇక్కడ కాంట్రవర్సీలకు ఒక మతాన్ని ఒక మతాన్ని కించపరచద్దు అనే కాన్సెప్ట్లతోనే ఇవన్నీ చేసేది.
వద్దు, వద్దు. ఎస్, ఆ కాన్సెప్ట్ మీద మేము వర్కౌట్ చేద్దామని చెప్పి we are planning ఒక డేట్ నిశ్చయించుకొని కరుణాకర్ సుగ్న గారికి కూడా మన వారు, అలాగే మా అలెగ్జాండర్ గారు W C C national national spokesperson వారు, వారు కూడా ఆల్రెడీ ఒక ఇది ఏమంటారు ఆఫర్ పెట్టి ఉన్నారు.
ఓకే.
సో దాన్ని బట్టి ఒక డేట్ నిశ్చయించుకొని మెయిన్ స్ట్రీమ్ మీడియాస్ మీలాంటి యూట్యూబ్ ఛానల్స్ వారందరితో కలిసి ఒక ఒక ఉమ్మడిగా ఆ లైవ్ పెట్టి ప్రతి వారికి ఒక ఇన్ఫర్మేషన్ రిలేటెడ్, బాబు నీది నువ్వు ప్రకటించుకో, నీ నీ మతాన్ని నువ్వు ఆచరించి ఇతర మతాన్ని నువ్వు గౌరవించు. నేను ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో కూడా అదే చెప్తాను, నా మతాన్ని నేను పాటిస్తాను, ఇతర మతాన్ని గౌరవిస్తాను. ఇదే సేమ్ టైం నా వారు కూడా అలాగే ఫాలో అవ్వాలి. అప్పుడు ఈ మత ఘర్షణలు గందరగోళాలు ఉండవుగా.
దీనికి అందరూ పాస్టర్లు కలిసి వచ్చే ఛాన్సెస్ ఉందా?
దానిలో మేము అగ్రిమెంట్స్ కోసం కొద్దిగా మేము మాట్లాడుతూ ఉన్నాం. అంటే మేము ఏజ్లో చిన్నవారం కాబట్టి మన వెనకాల కొంత పెద్ద సీనియర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కలుపుకొని వాళ్ళందరినీ కలుపుకొని విట్ సైడ్ నుంచి కూడా పెద్దలు పూ పూజారులు కానీ పీఠాధిపతులు కానీ ఇంకా పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారందరినీ తీసుకొని వచ్చి ఒక అగ్రిమెంట్గా తీసుకొని ఒక ఒక ఆర్టీవీ ఛానల్లో పెద్ద పెద్ద ఛానల్స్ ఏవైతున్నాయో ఒక లైవ్ పెట్టి this is what we are అని చెప్పి డిక్లేర్ చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్ దీన్ని బ్రేక్ చేస్తే ఈ ఈ యొక్క ఉంటాయి పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి అనేది ఖచ్చితంగా అనౌన్స్ చేయాలని చెప్పి ఒక ప్లానింగ్ జరుగుతూ ఉంది.
కార్పొరేట్ కార్పొరేట్ బిజినెస్ ఏంది పాసిబుల్ అవుతుంది అన్న ఇది మరి
ప్రతిదానికి ఒక ఏమంటారు మైల్ స్టోన్ అనేది ఉంటుందన్న.
ఎస్.
ఒక మైల్ స్టోన్గా మేము ఇప్పుడు ఒక వేస్తున్న మొదటి అడుగు, ఈ మొదటి అడుగు సక్సెస్ కావాలని చెప్పి మీలాంటి వారు కూడా ఆశీర్వదించాలి, దీవించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
మీరు ఇంత పెద్ద ప్లాన్ వేసుకొని పోతున్నారు కదా అన్న, నాకు తెలిసి తెలుగు రాష్ట్రాలలో కలిపి లక్షకు పైన పాస్టర్లు ఉన్నారు అని చెప్పేసి నేను అనుకుంటున్నా, రైట్?
చాలా చిన్న ప్లాన్, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
ఈ లక్షకు పైగా ఉన్న పాస్టర్లలో సగం మంది అంటే fifty to sixty percent members business కోసమే మతాన్ని వాడుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళు మీతో రాకపోతే రేపటి రోజున మళ్ళీ ఇది మత విద్వేషాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా.
ప్రయత్నం చేస్తున్నాం అన్న. It's a ప్రయత్నం, ఇప్పుడు చేయబోయేది ప్రయత్నం ఏదైతే ఉందో ప్రయత్నం సక్సెస్ కావాలని చెప్పి మీరు కోరుకోండి, నేను కోరుకోవాలి. నాతో పాటు ఈ మీడియా ద్వారా సమాజంలో ఉన్న పాస్టర్స్, అలాగే ఆ ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో గలమెత్తి క్రైస్తవం మీద ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఈ యొక్క రిక్వెస్ట్, నా మనవి ఏంటంటే ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే అందరం కలిసిమెలిసి ఉంటేనే కలదు సుఖము. సస్యశ్యామలంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రము, రెండు తెలుగు రాష్ట్రాలు ఉండాలి, బంగారు భారతదేశంగా, బంగారు తెలంగాణగా, లేకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు బంగారంగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి. సాధించుకోవాలంటే నేనేమంటానంటే ఇంకో మాటగా, బయట నుంచి ఎవరు వచ్చి, మొన్నే ఒకటి నేను చూస్తా ఉన్నానన్న, కొంతమంది నార్త్ నుంచి వచ్చిన వాళ్ళు టీవీ దానిలో వచ్చింది క్లిప్పింగ్, టీవీలో ఏమని పెట్టి ఉన్నారు, తెలుగుని మా మీద రుద్దకండి అని చెప్పి ప్లే కార్డులు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి నిరసన చేస్తా ఉన్నారు.
ఎస్, ఈ మధ్య కొంచెం
ఈ మధ్యలో కనబడతాం. మళ్ళీ మనం మతాలు మతాలుగా మనం కొట్లాడుకుంటా ఉంటే బయట నార్త్ నుంచి ఎవరో వచ్చి ఇక్కడ మన ఉద్యోగాలు కొట్టేస్తా ఉన్నాడు కదా. మన పుట్టి పెరిగి మన తెలంగాణ కష్టపడి కొట్లాడి ఆత్మ బలిదానాలు ఎంతో మంది ప్రాణత్యాగాలు చేస్తే కానీ రాని తెలంగాణ ఈరోజు ఎవరి పాలైతా ఉందని చెప్పి అడుగుతా ఉన్నాను నేను. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకున్నావా అని చెప్పి బతుకుతున్న వాళ్ళు వచ్చి నీ తెలుగు నాకొద్దు, తెలుగు నా మీద రుద్దొద్దు అని చెప్పి అంటుంటే ఎవరికి బాధ్యత లేదని చెప్పి అంటా ఉన్నా. ఎక్కడి నుంచో వచ్చిన అగర్వాళ్ళు, ఎక్కడి నుంచో వచ్చిన మార్వాడీలు ఇక్కడ వచ్చి, నేను మొన్న విజయవాడలో ఒక ప్రాంతానికి వెళ్తే ఏలూరు దగ్గర, అక్కడ కూడా మార్వాడి కొట్టులు కనబడతా ఉన్నాయి, మొత్తం పాకిపోతా ఉంది కదా. నేను బెంగళూరు కూడా వెళ్ళాను, బెంగళూరులో కూడా మార్వాడీలు హిందీ వాళ్ళు కనబడతా ఉన్నారు. హిందీ వాళ్ళకి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మన తెలుగు వారిలో వాళ్ళ ఉద్యోగాలు బిజినెస్లు అన్ని కొట్టేస్తా ఉంటే ఎవరు కూడా మాట్లాడరే, బంగారు తెలంగాణ ఏమైపోతా ఉంది, ఎక్కడికి పోతా ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. So this is a milestone. ఈ మైల్ స్టోన్ ఏంటంటే ఇది హిందూ ముస్ హిందూ క్రిస్టియానిటీ అనేది ఒకటి కాకుండా ఏకము తెలుగు వారిని ఏకము చేసి ఒక మైల్ స్టోన్ కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
ఓకే.
ఇక్కడి నుంచి హిందీ వాళ్ళని బగాయించాలని చెప్పి ప్రతి ఒక్క తెలుగు క్రిస్టియను, ప్రతి ఒక్క తెలుగు హిందూ, ప్రతి ఒక్క తెలుగు ముస్లిం ఏకం కావాలని చెప్పి ఈ యొక్క మైల్ స్టోన్ లో ఇది కూడా ఒక భాగంగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
Good good.
దాన్ని బట్టి మేబీ కొంతమంది ఇక్కడ హిందీ వాళ్ళు చేరి, మొన్న చూస్తా ఉంటే ఓల్డ్ సిటీ నుంచి కూడా ఒక హిందీ వాడు, ఇద్దరు హిందీ వాళ్ళు, ముగ్గురు హిందీ వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఆడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నావు, నువ్వు ఎక్కడి నుంచో పెంటను తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెడతా ఉన్నావు అని చెప్పి అంటా ఉన్నా. తెలుగు సంస్కృతి వేరని చెప్పి అంటా ఉన్నా, తెలుగు పద్ధతి వేరని చెప్పి అంటా ఉన్నా, తెలుగు ఆచారాలు వేరంటా ఉన్నా, తెలుగు ఐడియాలజీ వేరండి. ఎక్కడి నుంచో హిందీ నుంచి అక్కడున్న పెంట తీసుకొచ్చి ఇక్కడ పెట్టి తెలుగు వారి మధ్యలో గందరగోళాలు చేస్తా ఉన్నారే, మనకు అవసరమా? ఓ తెలుగు వీరుడా లేవు అని చెప్పి అంటా ఉన్నా, నిద్ర లేవు అని చెప్పి అంటా ఉన్నా.
అది ఏ మతమైనా లేకపోతే?
అలాంటి అన్ని మతాలు కలవాలని చెప్పి అంటా ఉన్నా. అన్ని మతాలు కలవాలంటే ఈ యొక్క డిస్టర్బెన్స్ ఫస్ట్ క్లియర్ కావాలి, ఈ కాన్ఫ్లిక్ట్ అనేది క్లోజ్ అవ్వాలి.
ఓకే.
ఈ క్లోజ్ అయితే మనం కలవగలుగుతాము.
ఓకే ఓకే అన్న, చివరిగా ఎవరి మతం వాళ్ళది, వాళ్ళకి సంబంధించి మీరు ఏం చెప్తారు?
ఎస్,
అంటే మత విద్వేషాలు మేము పక్కా పెడతాం, వాళ్ళని కించపరచమైన ధోరణిలో మాట్లాడుతున్నారు.
నా రిక్వెస్ట్ అండి, మనవి, బైబిల్ చదివేవారైతే మీ బైబిల్ గురించి మీరు ప్రకటించుకోండి, ఖురాన్ చదివే వాళ్ళైతే మీ ఖురాన్ గురించి మీరు ప్రకటించుకోండి, భగవద్గీత చదివేవారు, రామాయణం చదివేవారు మీ దాని గురించి మీరు చదువుకొని మీ గురించి మీకు గొప్ప చెప్పుకోండి. కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ మెయింటైన్ చేస్తున్న వారికి ఈ యొక్క నా మనవి అంటే, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క పుస్తకాల కోసం మాట్లాడకుండా కొంతమంది బైబిల్ కోసం మాట్లాడడం బట్టి ఈ యొక్క గొడవలు, వాళ్ళు మాట్లాడడం బట్టి సుమారుగా పది పదిహేను సంవత్సరాల నుంచి మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. వారు మాట్లాడడం బట్టి praveen pagadala లాంటి వారు బయటికి రావాల్సి వస్తుంది, వారు మాట్లాడడం బట్టి నాలాంటి వాళ్ళు బయటకు వచ్చి ఆన్సర్ ఇవ్వాల్సి వస్తుంది, వారు కౌంటర్ ఇవ్వడం బట్టి అభినయ్ దర్శన్ లాంటి వాళ్ళు, లేదా ఇంకా వీకేఆర్ లాంటి వాళ్ళు, విజయప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు, రకరకాల వ్యక్తులు బయటికి రావాల్సి వస్తుంది. ఇప్పుడు వారు మాట్లాడితే, వీరు మాట్లాడితే తప్పు లేదు, కానీ వారి మీద కేసెస్ పెడితే కూడా తీసుకోరు. కానీ అజయ్ బాబు లాంటి వాళ్ళు మాట్లాడితే ఒక సంవత్సరం ఆరు నెలలు కూడా కాలేదని స్టార్ట్ చేసి అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి రిమాండ్ చేశారు. సో నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, నీ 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 పుస్తకాల కోసం నువ్వు గొప్పగా చెప్పు. మతం మారుస్తున్నారు మతం మారుస్తున్నారు అంటే నీ పుస్తకం కోసం నువ్వు చెప్పి క్రైస్తవులను కూడా మళ్ళీ తిరిగి గర్వాపసి చేయని చెప్పి అంటాను నేను. ఏ నువ్వు ఎందుకు చేయవే గర్వాపసి అని అంటాను నేను.
ఓకే.